Hi friends, welcome back to our channel at the rate Sweety Nani vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేయబోయే డిష్ వచ్చేసి తెలంగాణ style సర్వపిండి చేసుకుందాం. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కేజీ బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. సొరకాయ తురుము ముందుగానే నేను తరిగి పెట్టుకున్నాను, అది కూడా యాడ్ చేసుకున్నాను. ఉల్లిగడ్డలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ వచ్చేసి చాలా పడతాయి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత పల్లీలు, మంచి శనగలు, కర్ పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, తర్వాత పసుపు, కారం వచ్చేసి ఇందాక పచ్చిమిర్చి యాడ్ చేశాను కాబట్టి తగినంత, సాల్ట్ టేస్ట్ తగినంత. తర్వాత అన్నీ ఇలా కలిసి కొంచెం గీ కూడా యాడ్ చేశాను, కానీ మీకు చూపించలేదు. ఇది కలిపేటప్పుడు మనకి వాటర్ తక్కువే పడతాయి, ఎందుకంటే సొరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి నాకు వాటర్ చాలా తక్కువ పట్టాయి. తర్వాత అలా ముద్దలా చేసుకొని మందపాటి గిన్నె కానీ కళాయి కానీ తీసుకొని కొంచెం గీ యాడ్ చేసి ఇలా మొత్తం గిన్నెకి అప్లై చేయాలి. కొంచెం ఎక్కువే అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా ముద్దలా తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. అలా కళాయికి అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత గీ కానీ ఆయిల్ కానీ తీసుకొని ఆ హోల్స్లో వేయాలి. మనం ఆయిల్ వేయడం వల్ల మంచిగా కుక్ అవుతుంది. తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మూత వేసి సిక్స్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత నచ్చితే ఒకవైపే కాల్చుకోవచ్చు, ఇంకా కుక్ అవ్వాలంటే వేరే వైపు కూడా కాల్చుకోవచ్చు. ఇంతే అండి, వేడి వేడి హెల్దీ అండ్ టేస్టీ సర్వపిండి రెడీ. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching. Don't forget to click the bell icon.